నెల్లూరు నుండి విజయవాడకు 20 సంవత్సరాల పుస్తక ప్రపంచ యాత్ర ఇది. గత 35 సంవత్సరాలుగా మన రాష్ట్రంలో జరిగే ఒక పెద్ద బుక్ ఎగ్జిబిషన్ విజయవాడ పుస్తక మహోత్సవం. ఈ బుక్ ఎగ్జిబిషన్కు జనవరి 10వ తేదీ వెళ్ళిన సందర్భం.
మన రాష్ట్రంలో సంవత్సర ఆరంభంలో జరిగే అతిపెద్ద సాహిత్య వేడుక ఈ విజయవాడ పుస్తక మహోత్సవం. విజయవాడ బుక్ ఫెస్టివల్ మన రాష్ట్రంలో అతిపెద్ద బుక్ ఎగ్జిబిషన్.
విజయవాడ తెలుగు రాష్ట్రాలలో ఒక పెద్ద నగరం, ఒక ప్రధానమైన వాణిజ్య కూడలి. పత్రికా ప్రచురణకు, పుస్తక ముద్రణకు పేరు పొందిన నగరము విజయవాడ నగరం. నూతన సంవత్సర ఆరంభంలో విజయవాడ నగరంలో జరిగే పుస్తకాల పండుగ విజయవాడ పుస్తక మహోత్సవం. ఈ సంవత్సరం 2025లో ఏర్పాటు చేసిన ఈ బుక్ ఫెస్టివల్లో 270కి పైగా బుక్ స్టాళ్లను ఏర్పాటు చేశారు. దేశవ్యాప్తంగా ప్రఖ్యాతి పొందిన అనేక ప్రచురణ సంస్థలు ఇక్కడ బుక్ స్టాళ్లను ఏర్పాటు చేస్తాయి.
విజయవాడ పుస్తక మహోత్సవం మా రాష్ట్రంలో జరిగే అతిపెద్ద పుస్తకాల పండుగ. ఈ బుక్ ఎగ్జిబిషన్ ప్రతి సంవత్సరం జనవరి 2వ తేదీ నుండి 12వ తేదీ వరకు విజయవాడ నగరంలో నిర్వహించబడుతుంది. ఈ బుక్ ఫెస్టివల్ స్వరాజ్య మైదానంలో జరిగేది. గత 2 సంవత్సరాల కాలంలో విజయవాడలోని పాలిటెక్నిక్ కళాశాల మైదానంలో జరిగింది. ప్రస్తుతం ఈ సంవత్సరం 2025వ సంవత్సరము ఈ బుక్ ఫెస్టివల్ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జరుగుతుంది. ఈ బుక్ ఎగ్జిబిషన్ పుస్తక ప్రియులకు స్వర్గధామం వంటిది. ఈ సంవత్సరం 270 పైగా స్టాల్స్ ఏర్పాటు చేశారు. ప్రతిరోజు పుస్తక ప్రదర్శనతో పాటు అనేక సాహిత్య కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించబడతాయి. మనము కోరిన పుస్తకాన్ని పొందే అవకాశం ఇక్కడ ఉన్నది. ఎందరో సాహిత్యకారులు, ఉద్యమకారుల యొక్క రచనలు మనకి ఇక్కడ లభిస్తాయి. అదేవిధంగా అనేక అంశాలకు సంబంధించి రెఫరెన్స్ పుస్తకాలు, పఠనీయ గ్రంథాలు, వైజ్ఞానిక గ్రంథాలు, అదేవిధంగా మన దేశ చరిత్రకు, ప్రపంచ చరిత్రకు సంబంధించిన అనేక పుస్తకాలు ఇక్కడ లభిస్తాయి. ఈ విధంగా మన రాష్ట్రంలో గత 35 సంవత్సరాల కాలం నుండి జరుగుతున్న ఒక పెద్ద సాహిత్య యజ్ఞము ఈ విజయవాడ పుస్తక మహోత్సవం. మన అభిరుచి మేరకు కోరిన పుస్తకాన్ని పొందే అవకాశం ఉన్నది. ఈరోజు జనవరి 10వ తేదీ. నా పేరు శ్రీనివాసులు. వృత్తిరీత్యా నేను ఒక ఉపాధ్యాయుణ్ణి. నేను గత 20 సంవత్సరాల కాలం నుండి 2005 నుండి క్రమం తప్పకుండా ఈ బుక్ ఫెస్టివల్కి వస్తున్నాను. ఇది 20వసారి. ఒకసారి మాత్రము కరోనా కారణంగా ఈ బుక్ ఫెస్టివల్ నిర్వహించబడలేదు. ఇది పుస్తక ప్రియులకు స్వర్గధామము ఈ విజయవాడ బుక్ ఫెస్టివల్.
విజయవాడ బుక్ ఫెస్టివల్లో సాహిత్య కార్యక్రమాల వేదిక ఇది. మా రాష్ట్రంలో జరిగే అతిపెద్ద పుస్తకాల పండుగ విజయవాడ పుస్తక మహోత్సవం. ఇది మన రాష్ట్రంలోనే పెద్ద బుక్ ఎగ్జిబిషన్. ప్రతి సంవత్సరం జనవరి 2వ తేదీ నుండి 12వ తేదీ వరకు ఇక్కడ పుస్తక ప్రదర్శన జరుగుతుంది. ఆ సందర్భంగా అనేక సాహిత్య కార్యక్రమాలు, పుస్తక ఆవిష్కరణ సభలు ఇక్కడ జరుగుతాయి. ఈ సంవత్సరము ఈ సాహిత్య వేదికకి చెరుకూరి రామోజీరావు పేరు పెట్టారు. స్వర్గీయ చెరుకూరి రామోజీరావు ఇటీవలే వారు స్వర్గస్థులయ్యారు. తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ పత్రికా అధిపతి, అనేక సాహిత్య కార్యక్రమాలకు ఆద్యుడు చెరుకూరి రామోజీరావు గారు. వారి జ్ఞాపకార్థం ఈ సంవత్సరం నిర్వహిస్తున్న ఈ పుస్తక ప్రదర్శనలో ఉన్న ఈ సాహిత్య వేదికకి శ్రీ చెరుకూరి రామోజీరావు గారి పేరు పెట్టారు.